అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపటి నుంచి వీరికి ఒంటిపూట బళ్ళు అండి, ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. మిగిలిన వారికి ఎప్పటి నుంచి ఇస్తారు అనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఎండల తీవ్రత దృష్ట్యా సాధారణంగా మార్చి పదిహేను నుంచి అయితే విద్యార్థులకు ఒంటిపూట బళ్ళు అయితే ఇస్తారు. కానీ ఈసారి telangana రాష్ట్ర వ్యాప్తంగా కీలక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. రంజాన్ మాసాన్ని దృష్టిలో ఉంచుకొని ఉర్దూ విద్యార్థుల కోసం ప్రత్యేకంగా మార్చి మూడు అంటే రేపు సోమవారం నుంచి ఒంటిపూట బళ్ళు అమలు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు విద్యాశాఖ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. telanganaలో ప్రభుత్వం విద్యార్థుల శ్రేయస్సు దృష్టిలో ఉంచుకుని మార్చి మూడు నుంచే ఒంటిపూట బళ్ళు అమలు చేయాలని నిర్ణయించింది. ఉత్తర్వులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలకు వర్తించనున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే తరగతులు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఉర్దూ పాఠశాలకి, ఇతర పాఠశాలకు ఉర్దూ మీడియం విభాగాలు, డిఐటి కాలేజీలో ఉర్దూ విభాగాలకైతే మార్పులు చేస్తారనమాట. సో ఎండల తీవ్రత దృష్ట్యా ఈ యొక్క మార్చి నెలలో ఎండల తీవ్రత పెరుగుతుంది కనుక విద్యార్థుల ఆరోగ్య దృష్ట్యా ప్రభుత్వం అయితే రంజాన్ మాసాన్ని సందర్భంగా ఉపవాస దీక్షలు ఉంటాయని ముస్లిం విద్యార్థులకి ఒంటిపూట బళ్ళు కల్పించడం అయితే జరిగిందనమాట. దీనివల్ల విద్యార్థులు విద్యను నిరంతరాయంగా కొనసాగిస్తారనమాట. పాఠశాల నిర్వహణ కూడా సులభతరం అవుతుంది. ఒంటిపూట బళ్ళు వల్ల విద్యార్థులు వేడి నుంచి సురక్షితులు అవుతారు. అలాగే ఉపాధ్యాయులు కూడా విద్యార్థులకి మధ్యాహ్నం సమయం అంతా మరింత సమయం వినియోగించుకోవచ్చు అనమాట. సో రంజాన్ మాసాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వ కార్యాలయాలు కూడా పనిచేసే ముస్లింలు కూడా ఓ గంట సేపు తగ్గించడం అయితే జరిగిందనమాట. సో మార్చి రెండో తేదీ నుంచి మార్చి ముప్పై ఏడో తేదీ వరకు ఇరవై నాలుగు గంటలు అయితే షాపులు తెరుచుకోవచ్చని ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైతే ఈ ముస్లిం మైనారిటీ స్కూల్స్ ఉంటాయో అలాగే ఉర్దూ పాఠశాలలు ఉంటాయో వారికి ఒంటిపూట బళ్ళు సెలవులు అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఒంటిపూట బళ్ళు ఇచ్చేశారు. మిగిలిన వాటికి కూడా ఇదే వర్తిస్తుంది అంటే దీని మీద క్లారిటీ రావాల్సి అయితే ఉంది. మిగిలిన వారికి కూడా వర్తిస్తుంది అని అంటే దీని మీద జీవో అఫీషియల్ విడుదల అవుద్ది. అప్పుడు మరలా వీడియో అయితే నేను చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.